మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కె చంద్రశేఖరరావు గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సీఎం. రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు ఏరి కోరి ఆయనకు ఓటేసి గెలిపించి సీఎం కుర్చీ పైన కూర్చోపెట్టారు కదా. అలాంటి సీఎం కేసీఆర్ గారిని మీరు దొర దొర అని ఎందుకు సంబోధిస్తున్నారు? ఆ దొరకు వ్యతిరేకంగా పాటలు పాడాల్సిన అవసరం ఏముంది? అసలు దొరాన్ని సంబోధించాల్సిన అవసరం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అంటే తె
ఆయన దొరలా ఉండరే, మామూలుగా చక్కగా వైట్ అండ్ వైట్ వేసుకొని వెళ్తుంటారు. ఆయన దొర అంటే మంచి కదరిద్రేసి దామ్ దూమ్ అని ఉండాలి కదా కొద్దిగా. ఆయన దొరలా ఉండడు, మామూలుగా సాదా సీదాగా ఉంటాడు కదా.
అదే అదే
పేద ప్రజల సంక్షేమం కోసం అంటే పెద్దలకు కాకుండా పేదల కోసం పోరాటం చేస్తున్నాను నేను అని చెప్తుంటారు ఆయన.
అవు నిజం.
అవి అర్థం చేసుకోలేకపోతున్నారు ఈ ప్రతిపక్షాలు అంటున్నారు ఆయన.
అవును,
ఎందుకు మీరు ఆయన కష్టాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు?
ముఖ్యమంత్రి కష్టాలా అంటే భవనం చిన్నగా ఉంది, చిన్నగా కట్టించుకున్నాడు కదా అని.
అంటే అంటే ప్రజలందరూ కూడా ఒక్కసారైనా తన దగ్గరికి రావచ్చు, కష్టసుఖాలు చెప్పుకుండే వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతోనే భవనం పెద్దగా కట్టించారు కదా.
అవు ఫామ్ హౌస్ చిన్నగా ఉందని చెప్పి ఆయన కష్టాలు చాలా ఉన్నాయి, ఫామ్ హౌస్ చిన్నగా ఉందని, మళ్ళీ ఇంతసేపు పరాయి వాళ్ళ టీవీ ఛానల్లో మాట్లాడాల్సి వస్తుందని, పరాయి పత్రికలే రాస్తున్న సొంత పత్రిక లేదని, ఉన్న నలుగురికి ఏ పదవులు రావా, ఏం లాభం మేము త్యాగాలు చేశానని ఆయన అందుకే బాధపడుతూ ఉన్నాడు.
ఏ ప్రతి ఒక్క పార్టీకి ఒక ఛానల్ పేపర్ ఉంది కదా, ఆయన పేపరు ఛానల్ ఉండడంలో తప్పేమిటి?
ఒక్క విషయం అర్థం చేసుకోవాలి అన్నగారు, చంద్రశేఖరరావు మీద ఆయన భూమి నా భూమి ఒక్కడ పక్క పక్కన లేవు, మాకు గెట్ల పంచాది లేదు. ఈడ ఉన్న పంచాది ఏంటంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన దొంగ హామీలన్నీ ఇచ్చి సీమాంధ్ర పాలకులు దొంగలు, సన్నాసులు, దద్దమ్మలు, వెధవలు, పనికిరానులు, కర్రు పెట్టి వాతగాల్చాలే, సీరి చింత గట్టాలే, ఇట్లాంటి పదాలు భాష వాడిండు. మరి ఇలా మాట తప్పినను కూడా సీరి చింత గట్టాలిగా, ఇలా కర్రుతోటి మళ్ళీ వాత పెట్టాలి కదా. మాట తప్పినావా లేదా? దళితుల్ని ముఖ్యమంత్రి చేయకపోతే తల నరుక్కుంటాడు కేసీఆర్, మాట తప్పడు అని అన్నాడు. ఇది అబద్ధమా తప్ప మీరు చెప్పండి? నిజమా అబద్ధమా?
నిజాలే అనుకోండి, అభివృద్ధి వైపు నడుస్తున్నాడు కదా ఆయన.
ఇది చెప్పింది నిజమా కాదా? రైట్, వినండి ఒక్క మాట, ఇది నిజమా అబద్ధమా?
నిజమే అన్నాడు.
ఓకే, దళితుల మూడు ఎకరాల భూమి నిజమా అని అర్థం. ఆయన చెప్పిన ఇవన్నీ చెప్పినాయే కదా. మరి ఎక్కడ ఏ దళితులకు పంచాడు? ఏ దళితులకు పంచాడు? ఏళ్ళ మీద లెక్క పెట్టలేము. దళితుల భూములు పంచినాయి, రాళ్ల భూమి, చెట్ల భూమి, గుట్టల భూమి. అంటే నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు చేయకుండా వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ఇలా పుష్కరాలకు ఆరు వందల యాభై కోట్ల ఏం దాని ద్వారా తెలంగాణ సమాజానికి కొరిగేది? పుష్కరాల ద్వారా తెలంగాణ సమాజానికి కొరిగేది.
ఏపీలో పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు కదా,
బతుకమ్మ వినండి ఒక మాట, ఏపీ అయినా తెలంగాణ అయినా ఇక్కడ ఏపీని బేస్ చేసుకొని నేను మాట్లాడట్లేను. నేను తెలంగాణ రాష్ట్రంలో పాల్గొన్న ఒక ఉద్యమకారుడిగా, వినండి ఒక్క మాట, తెలంగాణ రాష్ట్రంలో పాల్గొన్న ఒక ఉద్యమకారుడిగా, ఒక గాయకుడిగా, ఈ కష్టాలు తెలిసినటువంటి వాడిగా నేను మాట్లాడుతున్నాను.
అక్కడ బడ్జెట్తో పోల్చుకుంటే తక్కువే కదా అంటున్నా.
నీ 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 సోకుల కోసం, నీ సొమ్ముల కోసం తిరుపతి వెంకన్న కాడిపోయి కోట్లు, సానియా మీర్జా కోట్లు, విజయవాడ కనకదుర్గ కాడికి పోయి కోట్లు, నీ ఆరు వందల యాభై కోట్లు, వాటర్ గ్రిడ్ కోట్లు, ప్రాజెక్టుల రీడిజైన్తో కోట్లు, ఏడ చూడు కోట్లే. ఈ కోట్లని ఈ డబ్బులు డబ్బుల కోట్లు, ఈ కోటు కాదు కోట్లు నేను అనేది.
వేసుకుండే కోట్లా మామూలు కోట్లా మీరు చెప్పేది? డబ్బులా? ఓకే, కోట్లు కోట్లు అంటే వేసుకుండే కోట్లు, అట్లా కోట్లు వేసుకొని పోతున్నాడేమో అనుకుంటున్నాను.
లేదు లేదు లేదు, కోట్లండి, నోట్లు, నోట్ల కట్టలు.
కోట్లు నోట్లు, నోట్లు.
ఈ నోట్ల కట్టలు పారుతున్నాయి మొత్తం యావత్ తెలంగాణలో.
ఓకే.
ఇవన్నీ పారుతున్నప్పుడు ఈ ప్రజలకు అక్కరెకరా అనేటువంటి పథకాలు అంటే కేవలం కమిషన్ల కోసం వచ్చేటువంటి చీరలు, బతుకమ్మ చీరలు ప్రజలు కొనుక్కుంటలేరా? కేసీఆర్ వచ్చిన తర్వాత చీరల సన్న బియ్యం హాస్టల్లో పెట్టిండు, స్వాగతం, మంచి బియ్యం పెట్టిండు. దాన్ని ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం. నేను సన్న బియ్యం పెడుతున్నానంటే తెలంగాణ సమాజాన్ని అవమానించడం కాదా? నేను నల్లా నీళ్ళు తెస్తున్నా, నేను నల్లా నీళ్ళు తెస్తున్నా, నల్లా నీళ్ళు ఊరు ఊరికి వాళ్ళ మినరల్ వాటర్ వచ్చినాయి, ప్లాంట్ల వాళ్ళ ప్రజలు కొనుక్కొచ్చుకుంటున్నారు. నువ్వు అవసరమైతే గ్రామ పంచాయతీలో ఉచితంగా పెట్టించే ప్రయత్నం చేయి, ఓ రూపాయి రెండు రూపాయలకు క్యాన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయి. అట్లాంటి ప్రయోగాలు చేయాలి. కానీ వేల కోట్ల రూపాయలు నీ కాంట్రాక్ట్ల కోసం, నీ కమిషన్ల కోసం ఇస్తున్నప్పుడు ఓ కళాకారుడిగా మేము ప్రశ్నించకుండా ఎందుకుంటాం మేము?
ఇవ్వకపోతే ఇవ్వలేదంటారు, ఇస్తే నాసిరకం ఇచ్చారంటారు. ఎప్పుడు చీరలు ఎవరు ఇలా ఏదో పాపం పోనీ అని ప్రజలకు చీరలు పంచారు ఆయన. మంచిదో చెడుదో ఒక చీర అయితే ఇచ్చారు కదా.
అడిగిర్రా తెలంగాణ మహిళలు? తెలంగాణ మహిళలకు మంత్రి పదవి వేయాలనే సోయి లేదు ముఖ్యమంత్రికి. చీరల యాభై రూపాయల చీరల కోసమా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది మహిళలంతా?
ఏదో ఒక చీర అయితే ఇచ్చాడు కదా పండక్కి.
బతుకమ్మ ఆడుతూ మానవహారాలతో పోరాటాలు చేసింది చీరలు, ఈయన చీరలు పంచేదానికోసమా? ఓ పండుగ కన్నా వాళ్ళు ఇష్టపూర్తి ఓ చీర కొనుక్కునే హక్కు లేదా ఈ తెలంగాణ మహిళలకు? ముఖ్యమంత్రి పంచిన చీర కట్టాలి.
ఆయన కొనుక్కోవద్దు నేను చీరలు ఇస్తాను చెప్పలేదు కదా.
కవితమ్మ కడుతుందా? కవితమ్మ కడుతుందా ఆ చీర? కవితమ్మ ఆ చీర కట్టి బతుకమ్మ ఆడుతుందా ప్రజల కాడ? ఇట్లాంటివన్నీ కూడా అబద్ధపు ప్రచారపు అబద్ధపు మాటలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ సమాజాన్ని తన మాయ మాటలతో ఇప్పటికీ ఇట్లా గుప్పిట్ల పట్టుకొని నడిపిస్తుండు. ప్రజలు ఒకసారి వింటారు, రెండుసార్లు వింటారు, మూడోసారి తిరగబడే నేచర్ తెలంగాణ సమాజానికి ఉంది. యాభై ఏళ్ళ క్రితమే దొరయేందురో అని పీకుడేందురో అని చెప్పి గూడాంజన రాస్తే గద్దరన్న గలమిప్పి పాడి సమాజాన్ని మేల్కొల్పిన చరిత్ర ఉంది. కనుక తెలంగాణ ప్రాంతానికి ప్రజాగాయకుడిగా నేను పిలిపిస్తున్న అట్లాంటి పాటలు మళ్ళా పునరావృతం అవుతాయి, అట్లాంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. ఇంకోటి దొర కాదు అని అన్నారు మీరు. ఖచ్చితంగా వెలమ దొర. ఈ తెలంగాణను జీరో పర్సెంట్ ఉన్నటువంటి దొర మెజార్టీ కులాలైనటువంటి పీపుల్ అందరిని ఒక గుప్పిట్లో పట్టుకొని అందరి చెమట సుక్కలు, అందరి త్యాగాలు తన ఒళ్ళో పెట్టుకున్నాడు. మేము అది చెప్పినాం. మేము.